ధరణి ద్వారా ఎన్ని రకాల సమస్యలు ఎదుర్కోవడం జరిగిందో ఆ అన్ని రకాల సమస్యలకు పరిష్కారమే ఈ భూభారతి చట్టం. గౌరవ మంత్రి గారు సుమారు మీరు చూస్తారు, ఒక సంవత్సర కాలం నుంచి పూర్తిగా దానిలో లీనమై మమేకమై అధికారులతో పలు దఫాలు చర్చించి రైతు సదస్సులు పెట్టి ఇతర రాష్ట్రాల్లో కూడా ఏమేం పద్ధతులు మరి వాటన్నింటినీ కూడా అవగాహన చేసుకొని ఆకలింపు చేసుకొని ఈ చట్టాన్ని తెచ్చింది. కాబట్టి అందుకనే ప్రజలకు శాశ్వతంగా ఈ యొక్క భూమి హక్కులకు సంబంధించి శాశ్వత పరిష్కారం ఈ భూభారతి ద్వారా వచ్చింది. కాబట్టి మరొకసారి వారిని ప్రత్యేక అభినందిస్తున్నా. ఆ లోతుల్లోకి నేను పోవడం మొత్తం వారే సవివరంగా వివరించి ఏర్పాటు చేస్తారు. సో రైతాంగం ఉన్నారు ఉన్నారు కాబట్టి రెండు విషయాలు. ఈ రోజున వార్తాపత్రికలలో, సోషల్ మీడియాలలో ప్రతిపక్ష పార్టీలు ఎట్లా మాట్లాడుతున్నారో వాస్తవాలని అబద్ధాలుగా చిత్రీకరిస్తూ, అబద్ధాలని వాస్తవాలుగా చిత్రీకరిస్తూ ఒక ప్రత్యక్ష సాక్ష్యం ఏంటంటే, సరే ప్రస్తావించడం కూడా అనుకుంటా కానీ, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిందో దాన్ని యూజ్ చేసుకొని ప్రజలు నమ్మించేటువంటి ఏర్పాటు చేస్తారు. చాలా దుర్మార్గం. ఎందుకంటే ఒకటి, ఈ ప్రభుత్వం ఎంతటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి మీ విషయం ఒకటే విషయం చెప్పి నేను ముగిస్తా. ఈ రాష్ట్రాన్ని అరవై నాలుగు సంవత్సరాల పాటు ఇరవై ఒక్క మంది ముఖ్యమంత్రి పరిపాలన చేస్తే ఈ రాష్ట్రం పైన ఉన్న అప్పు కేవలం అరవై నాలుగు వేల కోట్ల అప్పు. ఈ అరవై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పుకు ఎనభై పైసల చొప్పున వడ్డీ లెక్కేస్తే నెలకు ఆరు వందల కోట్ల రూపాయలు. అరవై నాలుగు సంవత్సరాలు పరిపాలన చేసి నాగార్జున సాగర్, శ్రీశైలం పెద్ద పెద్ద ప్రాజెక్టులు, రోడ్లు, గ్రామాలు, కరెంట్ ఇన్ని రకాలు చేస్తే కూడా ఆ మాత్రమే అప్పు ఉంటే, ఒక్క ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలంలో ఎనిమిది లక్షల కోట్ల అప్పు. తన పాత అప్పు కాంగ్రెస్ ప్రభుత్వాలు, తెలుగుదేశము అందరికీ కలిపి చేసిన అరవై నాలుగు తీసేస్తే సుమారుగా ఏడు లక్షల ముప్పై వేలు అప్పు చేస్తే ఆ అప్పుకి అలా అసలు వడ్డీ కలిపి నెలకు ఆరు వేల కోట్ల రూపాయలు పైచిలుకు వడ్డీ కట్టాల్సి వస్తాం. అంటే ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా మళ్ళీ లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసి ఆ వడ్డీ అసలు కట్టాల్సి వస్తుంది, అసలు కట్టాల్సి వస్తా ఉంది. అంటే ఇంతటి దుర్భరమైన పరిస్థితుల్లో కూడా, ఈ ఇబ్బంది ఉన్నా కూడా ఈ రోజున సన్నాలకు బోనస్ ఇచ్చి, రైతు భరోసా ఇచ్చి, మిగతా రైతు భరోసా ఎవరికైతే మిగిలిపోతుందో అది కూడా ఖచ్చితంగా మీ ఖాతాలో జమ కాబోతుంది. నాలుగు ఎకరాలకు ఇవ్వడం జరిగింది, అది కూడా వచ్చే ఏర్పాటు జరుగుతుంది. మరి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ కావచ్చు, ఇలా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు హౌసింగ్.
గత ప్రభుత్వంలో వాళ్ళు చాలా ఎందుకు చేస్తున్నారు, ఎందుకు లేట్ అవుతా ఉంది, తులమంగారు రకరకాల మాట్లాడుతూ ఉన్నారు. అంటే ధనిక రాష్ట్రమైనా కూడా తెలంగాణ వచ్చినప్పుడు ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి కూడా పది సంవత్సరాల కింద వాళ్ళు చెప్పిన ఏ హామీ నిలబెట్టలే. దళితుల మూడు ఎకరాల భూమి కావచ్చు, నిరుద్యోగులకు మూడు మూడు వేల రూపాయల వృద్ధి కావచ్చు, అంటే ఏది కూడా అమలు చేయలేదు. ఈరోజు ఇంత ఇబ్బందులు కూడా ఎందుకు చేస్తా ఉన్నటువంటి వాస్తవాన్ని రైతాంగం గ్రహించాలి. దీంతో పాటుగా దశాబ్దాలుగా పేరుకుపోయినటువంటి ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ కావచ్చు, బీసీ కులగణన, అంటే సమాజంలో అణగారిన వర్గాలు, వెనుకబడ్డ వర్గాల వాళ్లకు విద్యా ఉద్యోగాల్లో వాళ్ళ జనాభా దామాషా పద్ధతిలో వాళ్ళ హక్కులు రావాలని భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ చట్టాన్ని కూడా రాష్ట్ర శాసనసభలో.